తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరను ఎన్నికల కారణంగా వాయిదా వేస్తున్నట్లు ఆలయ ఈవో ఎవరి ఆదేశాల మేరకు వాయిదా నిర్ణయం తీసుకున్నారో స్థానిక భక్తులకు సమాధానం చెప్పాలని, గంగమ్మ జాతర విషయంలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే స్థానిక అమ్మవారి భక్తుల నుంచి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభుత్వ అధికారులను, అధికార పార్టీ నాయకులను రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర వాయిదా నిర్ణయంపై దేవాదాయ శాఖ, పోలీస్, నగరపాలక సంస్థ తరతరాలుగా అమ్మవారి విశ్వరూపాన్ని తయారు చేసే తిరుపతి విశ్వ బ్రాహ్మణ స్వర్ణకారులతో, మట్టిని తీసుకొచ్చే కుమ్మరి వాళ్ళతో, వేదికను తయారు చేసే వడ్రంగితో సహా అవిలాలలోని గ్రామ పెద్దలు, కైకాల వంశస్థులతో, తిరుపతిలోని స్థానిక భక్తులతో వెంటనే జిల్లా కలెక్టర్, పోలీస్ ఉన్నతాధికారులు, నగరపాలక సంస్థ కమిషనర్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి స్థానికుల ఆలోచనలను, సూచనలను పరిగణలోకి తీసుకుని ఏకాభిప్రాయంతో జాతర నిర్ణయం తీసుకుని ప్రకటించాలని అన్నారు. తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరను ఎన్నికల కారణంగా వాయిదా వేస్తున్నట్లు ఆలయ ఈవో ఎవరి ఆదేశాల మేరకు వాయిదా నిర్ణయం తీసుకున్నారో స్థానిక భక్తులకు సమాధానం చెప్పాలన్నారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు వందల సంవత్సరాల చరిత్ర ఉందని, ఆనవాయితీ ప్రకారం అవేళాల చాటింపుతో తిరుపతి జాతర ప్రారంభమవుతుందని, తరతరాలుగా జరుగుతున్న గంగమ్మ జాతర సాంప్రదాయానికి మంగళం పాడేలా ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం మహా అపచారమని అన్నారు. గంగమ్మ జాతర విషయంలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే స్థానిక అమ్మవారి భక్తుల నుంచి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభుత్వ అధికారులను, అధికార పార్టీ నాయకులను రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
అధికారులు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దండి. నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు అధికారులకి సూచనించి చీఫ్ సెక్రటరీ ఉన్నారు. ఈరోజు గంగమ్మ జాతర అంటే రాయలసీమకే తలమానికమండి. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం కూడా గంగమ్మ జాతరలో పాల్గొంటారు. దానికి ఎన్నికలకి ముడిపెట్టద్దండి. ఎన్నికలు సజావుగా జరుగుతాయి దాని పాటికి అది. ఈరోజు కరోనా వచ్చింది, 2 సందర్భాలు, 2 సంవత్సరాలు. ఆ రోజు కూడా ఏకాంతంగా గంగమ్మ జాతరని నిర్వహించారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కైంకర్యాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు కేవలం ఎన్నికల్ని బూచిగా చూపించి మీరు జాతరని వాయిదా వేసేస్తామని చెప్పి ప్రకటించే హక్కు, అధికారం ఎవరిచ్చారండి మీకు? ఎవరిని సంప్రదించారు? ఈరోజు కైకాల వంశస్థులు ఉన్నారు. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి స్వర్ణకారులు ఈరోజు ఎవరైతే ఉన్నారో అమ్మవారిని ప్రతిరూపాన్ని తయారు చేసే వాళ్ళు ఉన్నారు. ఆ మట్టిని తీసుకొచ్చే కుమ్మరులు ఉన్నారు. ఆ స్టేజ్ తయారు చేసే వడ్రంగులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సంప్రదించి ఆ సంఘాల నాయకులు ఉన్నారు, నాయ బ్రాహ్మణులు, అలాగే అన్ని వర్గాల ప్రజల్ని మమేకం చేసి వాళ్ళతో చర్చించి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. ఈరోజు అధికారులు తీసుకునే నిర్ణయాన్ని భక్తులు స్వాగతించే విధంగా ఉండాలి తప్ప ఈరోజు తిరుపతిలో ప్రతి ఒక్కరూ ఆవేదన చెందుతున్నారు. ఎందుకు గంగమ్మ జాతరని వాయిదా వేస్తున్నారు? దయచేసి యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గంగమ్మ జాతర జరుగుతా ఉందో అదే విధంగా జరిపించాలని చెప్పని స్థానికులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి గంగమ్మ జాతర నిర్ణయాన్ని వ్యతిరేకించాలని చెప్పని అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పని నేను హెచ్చరిస్తున్నానండి.